ఈ పసిడి రంగు పూలు తంగేడు పూలు. తంగేడు పూలని చాలా చక్కగా అమరుస్తారండి బతుకమ్మలో. ముఖ్యంగా వాటిని అమర్చడం జరుగుతుంది. తంగేడు పూలతో టీ చేసుకుని తాగితే ఆడవాళ్ళలో ఉన్న నెలసరి సైకిల్ క్రమం తప్పిపోకుండా ఉంటుందండి. షుగర్ని కూడా కంట్రోల్ చేస్తాయి, కీళ్ళ నొప్పులు తగ్గిస్తాయి. కషాయం చేసుకుని తాగితే చల్లదనాన్ని ఇస్తుంది. నీటిలో వేయడం వల్ల, తంగేడు పూలను నీటిలో వేయడం వల్ల నీటిలో ఉండే బ్యాక్టీరియా చచ్చిపోతుందండి. అలాగే రాకి పువ్వు, ఈ రాకి పువ్వులు మందుల తయారీలో ఎక్కువగా వాడతారండి. స్ట్రెస్ని రిలీఫ్ చేయడానికి, అలాగే ప్రశాంతంగా ఉంచడానికి మనసుని, మెద మెదడుని ఈ రాకి పువ్వు పనికొస్తుంది. అలాగే మందార పూలు, మందార పూలు అందరికీ తెలిసిన విధంగా వెంట్రుకలు నల్లబడతాయి. అలాగే బ్యూటీ ప్రోడక్ట్స్లో కూడా తయారీలో కూడా ఈ మందార పువ్వుల్ని వాడతారు. అలాగే తామర పువ్వు అండి. తామర పువ్వు ఎన్నో రకాల ఎలర్జీస్కి, స్కిన్ ఎలర్జీస్ని తగ్గింపజేసే గుణం దాంట్లో ఉంటుంది. అలాగే షుగర్ తగ్గడానికి కూడా అది హెల్ప్ అవుతుంది. అలాగే లివర్, బ్రెయిన్ హెల్త్ని కాపాడుతుంది. తామర గింజల్ని కూడా తింటారండి అందరూ కూడా. చాలా పోషక విలువలు ఉన్నాయనే ఉద్దేశంతో తింటారు. పోషక విలువలు ఉన్నాయి కాబట్టి తింటారు. జీరపప్పు, ఈ జీరపప్పుని మనం ఎంతో పీచు పదార్థం అండి. చాలా రంగురంగుల్లో ఉంటాయి. వీటిని బీరకాయలు తింటాం కదండి మనం. బీరకాయలు తింటున్నప్పుడు ఆ ఆ పీచు చాలా ఫైబరస్గా ఉండడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్కి బాగా పనిచేస్తుంది. బతుకమ్మకు బీర పువ్వుని తిలకంగా పెడతారండి. అలాగే రుద్రాక్ష పువ్వు, రుద్రాక్ష పువ్వు నీళ్ళలో రుద్రాక్ష గింజలు వేసి స్నానం చేస్తే చర్మ వ్యాధులన్నీ పోతాయండి. పుండ్లు కానీ గాయాలు కానీ ఏమున్నా సరే నయమైపోతాయి. సీత జడ పువ్వులు, సీత జడ పువ్వులు మెడిసినల్గా అమరాంతస్ అంటాం కదండి, ఆర్గేటియా అమరాంతస్. ఇది మెడిసినల్ మెడిసినల్ వాల్యూస్ ఉన్న పువ్వు అండి. అలాగే గునుగు గడ్డి పువ్వు, పల్లెల్లో దీని గురించి తెలిసిన వాళ్ళు తప్పకుండా తింటారండి. ఎందుకంటే ఆ ఆకులు కూర చేసుకుని తింటే నార్మల్ డెలివరీ అవుతు అవుతుంది. అందువల్ల పల్లెటూరులో ప్రతి ఒక్కరు కూడా ఆ గడ్డి పువ్వులని కూర చేసుకుని తింటారు. చర్మంపై ఏదైనా గాయాలున్నా సరే ఈ పువ్వులు, ఏదైనా పొక్కులున్నా సరే ఈ పువ్వులుని మనం కనుక రాయగలిగితే అవన్నీ కూడా నయమైపోతాయి. అలాగే దగ్గు, టీబీ, డయేరియాలు కూడా ఈ గడ్డి పువ్వులు తగ్గిస్తాయండి. బీపీని కంట్రోల్ చేస్తాయి. పువ్వులే కాదు ఆకులు కూడా చాలా మంచిది. ఆకులే కాదు గింజలు కూడా తినొచ్చండి. వాటి వల్ల యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఏమున్నా సరే తగ్గిపోతాయండి. ఈ మొక్కను పశువులకు దానాగా వాడతారు బాగా. అలాగే బంతి పువ్వులండి. బంతి పువ్వులని మనం చలువ పువ్వుగా చాలా ఫేమస్ ఇది. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ను మెరుగుపరచడానికి బాగా హెల్ప్ అవుతుంది. మెడిసినల్గా కూడా బంతి పూలకి చాలా వాల్యూస్ ఉన్నాయండి. అందువల్ల మెడిసిన్స్లో జనరల్గా ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే గుమ్మడి పువ్వు, గుమ్మడి పువ్వునే కాదండి గుమ్మడి గింజలు కూడా చాలామంది చక్కగా తింటారు. ఎందుకంటే కాళ్ళ నొప్పులు ఉన్నా లేదంటే వయసు మీద పడకుండా ఉండాలన్నా సరే గుమ్మడి పువ్వుల గింజలు తింటే కూడా చాలా మంచిది. గుమ్మడి పువ్వులు తిన్నా కూడా ఇవే పాజిటివ్ ఫలితాలు మనకు ఉంటాయి. ప్రాస్టేట్ గ్లాండ్ ఉంటుంది కదండి, దానికి ఎలాంటి హాని జరగకుండా కూడా ఇది హెల్ప్ చేస్తూ ఉంటుంది. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు తింటే కనుక స్కిన్కి చాలా మంచిది. అలాగే కట్ల పువ్వు, కట్ల పువ్వు గురించి మనం చెప్పాలంటే అండి మెయిన్గా డయాబెటీస్కి చాలా బాగా వాడతారండి కట్ల పువ్వుని. ఇన్ఫ్లమేషన్స్ ఏదైనా ఉన్నా కూడా, క్యాన్సర్స్ ఉన్నా కూడా తగ్గించే గుణం ఈ కట్ల పువ్వుకి ఉందన్నమాట. అందువల్ల ఈ సీజన్లో పూసే చామంతి, టేకి, గులాబీ, సొంపు వంటి పూలన్నీ బతుకమ్మ తయారీలో వాడుకోవచ్చు. అన్నిటికీ కూడా మెడిసినల్, చాలా మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి.